ఎర్రబెల్లి ప్రదీప్ రావు వరంగల్ ఈస్ట్ నుండి భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిండు. తక్కువ మెజార్టీతో ఓడిపోయాడు. ఉమ్మడి మూడు జిల్లాలలో అత్యధిక మెజార్టీ వచ్చింది భారతీయ జనతా పార్టీకి ఎర్రబెల్లి ప్రదీప్ రావుకే. ఈయన ఏంటంటే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీకి జోనల్ చైర్మన్ ఉన్నాడు. వీళ్ళ సతీమణి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కి సంబంధించిన కౌంటర్ ఉంటది కదా, ఆ కౌంటర్ ఇనాగ్రేషన్ కు పోయింది. దాని గురించి కొంత ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే మిత్రులారా, కొన్ని వేల కౌంటర్స్ వరంగల్ జిల్లాలో ఈ NECC అంటే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చింది. ఉచితంగానే కొన్ని వేల కౌంటర్లు వరంగల్ జిల్లాలో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇచ్చి ఎగ్ యొక్క ప్రాముఖ్యతను వాళ్ళకి తెలియజెప్పడం, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నడుపుకోవడం అలాంటివి చేయాలని చెప్పేసి ఈ యొక్క NECC కొన్ని కౌంటర్లను ఇచ్చింది. ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు కూడా చాలా మందికి సేవ చేసే దృక్పథంతో కొంత ఆయన అమౌంట్ పెట్టుకోవడము, కొంత NECC అంటే ఆ కమిటీ పెట్టుకోవడము, ఈ విధంగా వీళ్ళిద్దరి కోఆర్డినేషన్ తోని కొన్ని వేల మందికి ఫాస్ట్ ఫుడ్ కౌంటర్లు సప్లై చేసినారు. ఫోటో చూడంగానే ఈ వీడియో చేయాలని అనిపించింది. ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారి సతీమణి ఎర్రబెల్లి రేణుకమ్మ కోసం ఒక లైక్, ఒక కామెంటు, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.